నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో ఆడిటర్స్, ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెన్సీ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెన్సీ అసోసియేషన్ ముఖ్య సలహాదారు పఠాన్ షరీఫ్ ఖాన్ కోరారు. గురువారం శ్రీ శ్రీనివాస రెసిడెన్సీలో వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాల నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో షరీఫ్ ఖాన్ మాట్లాడుతూ, అసోసియేషన్ భవన నిర్మాణానికి జిల్లాలలో ఐదు సెంట్ల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఇళ్ల స్థలాలు లేని ఆడిటర్లకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని కోరారు. ఆడిటర్ లేనిదే ప్రభుత్వానికి ఆదాయం లేదని తెలిపారు. ఇన్కమ్ ట్యాక్స్ పై అవగాహన కోసం ప్రతి నెల కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఐకమత్యంగా ఉంటే సమస్యలు పరిష్కారం అవుతాయని, అధికారం సాధించేందుకు వీలవుతుందని తెలిపారు. అందుకే అసోసియేషన్ అవసరమని చెప్పారు. Income tax returns November, December వరకు పొడిగించాలని కోరుతున్నామన్నారు.
ఆదాయం లేదు, ప్రభుత్వానికి ఆదాయం లేదు. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో వస్తుందంటే దానికి కారణం ట్యాక్స్ ప్రాక్టీషనర్సే. కాబట్టి ట్యాక్స్ ప్రాక్టీస్ యొక్క బాగోగులు చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మేము కూడా రెయింబవళ్ళు కష్టపడి శ్రమ కోర్చి షుగర్, బీపీ ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే due to tension, work load వల్ల. కాబట్టి మాకు కూడా మంచి మంచి అసోసియేషన్ కోసం భవనాలను సమకూర్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే గుంటూరులో మేము కూడా అడుగుతున్నాము అసోసియేషన్కు బిల్డింగ్ స్థలం ఇవ్వమని. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఎక్కడైనా సరే జిల్లా కలెక్టర్లు కానీ మా సమస్యలను విని ఒక ఐదు సెంట్లు ప్రతి జిల్లాలో కూడా ఐదు సెంట్లు స్థలం ఇచ్చినట్లయితే వాటిలో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటాం, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్. అలాగే పేదలైనటువంటి జిఎస్టీ ప్రాక్టీషనర్స్ కూడా ఇళ్ల స్థలాలు కూడా కేటాయించవలసింది కూడా ఇంత కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీని మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలను పరిష్కరిస్తారని ఇంతకుముందు తెలియజేస్తున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో కడప అన్నమయ్య జిల్లాల నూతన కమిటీ ఏపీటీపీసీఏ నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా మరి ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంటు గౌరవ సలహాదారు ఏపీటీపీసీఏకి షరీఫ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించబడతా ఉంది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఆడిటర్లందరూ సుమారుగా రెండు వేల పైగా మంది రెండు వేల మంది పైగా ఆడిటర్లు మా అసోసియేషన్లో ఉన్నారు. ఇంకా రెండు వేల మంది త్వరలో జాయిన్ కాబోతా ఉన్నారు. మా ఆడిటర్స్ ఎదుర్కొన్నటువంటి సమస్యలపై ఇక్కడ అవగాహన సదస్సు, అట్లానే కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం కూడా జరుగుతూ ఉంది. మరి అనేక సమస్యల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడిటర్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. జిఎస్టీ రిజిస్ట్రేషన్లో ముందుగా జిఎస్టీ రిజిస్ట్రేషన్లో పెడితే కొత్త లైసెన్సులు కావాలని అవి స్టేట్ ఆఫీసుకి పోతా సెంట్రల్ రిజిస్ట్రేషన్ యూనిట్ అని ఒకటి పెట్టారు. దాంట్లో కొంత లేట్ అవుతూ ఉంది. అదేవిధంగా సెంట్రల్ కూడా పోతూ ఉన్నాయి. ముఖ్యంగా సెంట్రల్కి వెళ్ళినటువంటి జిఎస్టీ అప్లికేషన్స్ అయితే చాలా డిలే అవుతూ ఉంది. వాటినన్నింటినీ కూడా సక్రమంగా త్వరగా పరిష్కరించాలని మేము కేంద్ర రాష్ట్ర వాణిజ్య పన్నుల అధికారులని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఆడిటర్లు వారధి లాంటి వారు, అటు ఆర్థిక శాఖ కావచ్చు, ఇటు మరి వ్యాపారస్తులకి వ్యాపారస్తులకి ఆఫీసర్లకు వారధి లాంటి ఆడిటర్లు కూడా ఎప్పుడూ సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధికి చేయి అందించే దాంట్లో ముందుంటారు మా యొక్క ఆడిటర్లు. కాబట్టి ఆడిటర్ల యొక్క సమస్యల్ని సర్వదా విని ఈ యొక్క అధికారులు మా సమస్యలన్నీ పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లానే రేపు ముప్పై తొమ్మిదవ తారీఖున ఆగస్ట్ సెప్టెంబర్ ముప్పైకి income tax returns forty four A B audit returns వేయడం డ్యూ డేట్ కావున ముఖ్యంగా దాన్ని మేము నవంబర్ ముప్పై వరకు పొడిగించాల్సింది. మన సర్క్యులర్లో మ్యాక్సిమం ఇరవై వేల రూపాయలు చాలు అని సర్క్యులర్ తెచ్చి ఆల్ ఇండియా లెవెల్లో దాదాపుగా సుమారుగా మేము చెబుతా ఉన్నాం. ఆ రోజు గల్లా జయదేవ్ గారు గుంటూరు పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో కూడా ఈ క్వశ్చన్ లేవనెత్తాడు. సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు భారతదేశం మొత్తంలో పెనాల్టీ కట్టకుండా మిగిల్చామంటే అది ఏపీటీపీసీ ఘనత అని నేను నేను చెబుతా ఉన్నా. సెంట్రల్ జిఎస్టీ కమిషన్ గారి దగ్గర కార్లు వస్తానని మాట్లాడాను.